అది కూడా డిసెంబర్ థర్టీన్త్ ప్రత్యేకంగా రెండు దశాబ్దాల క్రితం ఎప్పుడైతే టెర్రరిస్టులు పాకిస్తాన్ ప్రేరేపిత టెర్రరిస్టులు పార్లమెంట్ అటాక్ ని అదే రోజు చేయటం వందల వంద శాతం ఒక కుట్ర కొన ఉంది అందుకొనికే మోడీ గారు అమిత్ షా గారు దీంట్లో పాత్రదారులు ఎవరో కుట్రదారులు ఎవరో అంటే పాత్రదారులు ఎవరో కుట్రదారులు ఎవరో తెలవటానికి దర్యాప్తు సంస్థలకు స్పీకర్ గారు ఓం బిర్లా గారు ఇవ్వటం జరిగింది ఈ యొక్క ఐదుగురు నిందితులు పట్టుబడ్డంగా వాళ్ళ యొక్క నెట్వర్క్ అంతిమంగా చాపా చాపా ఎండలేదంటే ఎట్లయితే మనం కథ ఉందో అంతిమంగా దానికి సూత్రధారులు ఎవరు ఇందులో ఏదైనా రాజకీయ పార్టీ కోణం ఉందా ఏదైనా రాజకీయ పార్టీ అగ్ర నాయకులు కావలసుకొని బీజేపీ పార్టీని కేంద్ర ప్రభుత్వాన్ని చులకనగా చూపెట్టడానికి చేసినటువంటి ప్రయత్నమా అని దర్యాప్తు సంస్థలు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాయి ఆ రిపోర్టు కొరకు అందరూ ప్రధానమంత్రి గారు కానీ అమిత్ షా హోంశాఖ మార్చరు కానీ వెయిట్ చేస్తున్నారు ఈ మధ్యనే మీరు ప్రెస్ లో కానీ మీడియాలో చూడటం జరిగింది నిందితులు చెప్పేది నిరుద్యోగ సమస్య చాలా ఆశ్చర్యకరంగా ఉంది నిరుద్యోగ సమస్య అదేదో స్వాతంత్ర ఉద్యమం భగత్ సింగ్ చేసినట్లు ఒక దాని కలరింగ్ చేసింది మాత్రం ఫోన్ల ధ్వంసం వారు వాడినటువంటి ఫోన్లను పలగొట్టడమే కాకుండా కాల్చడం అంటే దాంట్లో గతంలో వాళ్ళు ఉన్నటువంటి కాల్ డేటా ఏదో ఈ దర్యాప్తు సంస్థలు బయటికి తీయకుండా అన్ని జాగ్రత్తలు పడటం అంటే వందల వంద శాతం దీని వెనుక కొంది బలమైనటువంటి సూత్రధారులు ఉన్నారు కేవలం కేంద్ర ప్రభుత్వాన్ని బీజేపీ పార్టీని చులకన చూపెట్టడానికి చులకన చేయడానికి చేసినటువంటి ప్రయత్నమే అది తొందరలోనే దర్యాప్తు సంస్థల నివేదిక వచ్చిన తర్వాత ఎవరు కుట్రదారుడో ఎవరు పాత్రదారుడో తెలుస్తుంది అది తెలుస్తుందని భయంతో మంద మూడు అసెంబ్లీలో ఘోరంగా ఓడిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ దాని అయినటువంటి ఇతర పార్టీలు ఓటమిని డైవర్ట్ చేయడానికి ప్రజలను దృష్టిని డైవర్ట్ చేయడానికి చేసే రభస విపక్షం చేస్తుంది నేను ఈ సందర్భంగా మీ ద్వారా ఏదైతే అక్కడ రభస చేస్తున్నటువంటి ప్రతిపక్ష నాయకులకు అడగదించుకున్నా మీరు దర్యాప్తు సంస్థలకు అవకాశం ఇవ్వరా టైప్ ఇవ్వరా కూడా అమిత్ షా గారు స్టేట్మెంట్ ఇస్తారు ఏమిస్తారు ఏమిస్తారు జరిగినటువంటి సంఘటన మొత్తం నూట నలభై కోట్ల మందికి ప్రజలకు తెలుసు దర్యాప్తు సంస్థల యొక్క రిపోర్ట్ వచ్చిన తర్వాతనే కదా హోంశాఖ మార్చిలు ఒక నిర్దిష్టమైనటువంటి ఇందులో పాత్రదారులే కాకుండా సూత్రదారులు ఎవరున్నారు డేటా ఏమున్నది ఎవరెవరితో మాట్లాడారు ఎందుకంటే గతం అందరూ పాల్గొన్నటువంటి నీలం కానీ జా గాని వీళ్ళు అనేక ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాల్లో రైతు ఉద్యమంలో కానీ ఇతర ఉద్య ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాల్లో కానీ వందల వంద శాతం వాళ్ళు పాల్గొన్నట్లు ఆధారాలు ఇప్పటికే దొరికినాయి వాళ్ళు ఏదో స్వచ్ఛందంగా నిరుద్యోగులు కాదు అది కేవలం ఎక్స్టెన్షన్ ఆఫ్ ద ప్రతిపక్ష పార్టీల యొక్క ఒక ఎడ్యుకేషన్ వింగ్ తప్పితే అందులో వాళ్ళు ప్రతి ఏ నిరుద్యోగి కాదు అందరికీ థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటినాయి వాళ్ళు నిరుద్యోగులు కాదు రాజకీయ నిరుద్యోగుల కొరకు చేసుకున్నటువంటి విభాగంతో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు అందుకొరకు ఈ యొక్క డెమోక్రసీని అపహాస్యం చేయకుండా భారతదేశం మొత్తం ప్రపంచంలోనే నూట నలభై కోట్లతోనే ప్రజాస్వామ్య విలువలకు డెమోక్రసీకి ఒక లైట్ హౌస్గా ఉంది కాబట్టి దాన్ని తగ్గించకుండా ఇప్పటికైనా ఆలోచించి ఈ యొక్క పార్లమెంటులో రాజ్యసభలో ఇలాంటి ఎజ్యుటేషన్స్ మానుకోవాలని దర్యాప్తు రిపోర్టుకు చేయాలని నేను వారికి సూచించడం జరుగుతుంది లేదా దర్యాప్తు సంస్థ వస్తే వాళ్ల యొక్క పాత్ర బహిరంగంగా అవుతుంది కుట్రదారుల పాత్ర బహిరంగంగా అవుతుందని భయంతో ఇది చేస్తున్నారని ఈ సందర్భంగా ప్రజలకు నేను తెలియజేస్తున్నా ఇకపోతే రెండో అంశం మాకు సినిమాలో ఒక డైలాగ్ ఉంది బొమ్మాలి నేను వదలను మాకు దేట్స్ ఫేమస్ సినిమా డైలాగ్ మాకు కోవిడ్ అట్లా తలుపుకుంది ఇప్పుడు కొత్తగా రూపురేఖలు మారుస్తుంది జేఎన్ వన్ అనే కొత్త వేరియంట్ కేరళ కానీ కర్ణాటకలో కానీ కొత్తగా నిన్న రెండు వందల అరవై కేసులు నమోదైనాయి మీ ద్వారా తెలంగాణ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఒక డాక్టర్ గా బిజెపి బీజేపీ పార్టీ నాయకుడుగా నరేంద్ర మోడీ గారి యొక్క ఇక్కడ ప్రతినిధిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా భయపడాల్సిన అవసరం లేదు కానీ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నది భయపడాల్సిన భయపడాల్సిన అవసరం లేదు కానీ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది దయచేసి ఇప్పటికే మనం రెండు వందల ఇరవై కోట్ల వ్యాక్సిన్స్ మోడీ గారు ఉచితంగా భారతదేశ ప్రజలకు ఇవ్వడం జరిగింది కాబట్టి మనకు ఆల్రెడీ రెసిస్టెన్స్ పవర్ చాలా ఉన్నది ఈ వేరియంట్ మారింది కాబట్టి దయచేసి దయచేసి ఎవరికైతే సివియర్ గా కోల్డ్ అండ్ కాఫ్ దగ్గు జ్వరం జలుబు ఉన్నదో వారు దయచేసి ఇంటికి పరిమితం కాండి వారు దయచేసి ఇంటికి పరిమితం కాండి మాస్క్ వాడండి ఖచ్చితంగా మీరు దాన్ని వ్యాప్తి చెందకుండా నిరోధించడంలో మీరు సహకరించిన వాళ్ళు అవుతారు మళ్ళీ ఒకసారి చెప్తున్నా భయపడాల్సిన అవసరం లేదు కానీ అప్రమత్తంగా ఉండండి గుంపులో ఎక్కువ పోయినప్పుడు దయచేసి ఎవరైతే కోల్డ్ అండ్ కాఫ్ ఉన్నదో వాళ్ళు దయచేసి గుంపులోకి వెళ్లకుండా మాస్క్ ధరించి వీలైతే అవాయిడ్ చేయండి అని దీన్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది రాష్ట ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నా మీరు దయచేసి దీన్ని చింతగా అదే పోతుంది అని వదిలేయకుండా దాని అప్రమత్తమైనటువంటి అనేక గైడ్ లైన్స్ కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది దాని తూచా తప్పకుండా పాటించి తెలంగాణ రాష్టంలో భారతదేశంలో కోవిడ్ మళ్ళా విజృంభించకుండా నూతన రూపంలో విజృంభ వ్యాప్తి చెందకుండా మీరందరూ సహకరించాలని రాష్ట్ర ప్రభుత్వం కూడా మేలుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా థ్యాంక్ యూ వెరీ మచ్ సస్పెండే చేశారు కదా డిస్మిస్ చేయలే కదా సస్పెన్షన్ మామూలు అది కేసీఆర్ సభ లా కాదు కదా అది కూడా ఒక పరిధి దాటింది చెబట్టి ఆ మాత్రం రెండు రోజులకు మూడు రోజులకు సస్పెండ్ చేశారు ఇంకేముంది పార్లమెంట్ ఎప్పుడు ఉంది రెండు రోజులే కదా ట్వంటీ సెకండే కదా అంతే కదా మొత్తం సెషన్ మొత్తం చేయలే కదా మా పార్లమెంట్ ఎప్పుడు కేసీఆర్ అసెంబ్లీ లాగా అయితే నడవలే కదా ఎప్పటికీ పార్లమెంట్ అంటే పార్లమెంట్ లాగా నడుస్తుంది ఇంకో అంశం నేను విజ్ఞప్తి చేస్తున్నా కేంద్ర ప్రభుత్వం పదమూడు వేల కోట్లతో విశ్వకర్మ యోజన ప్రవేశపెట్టింది అద్భుతంగా నడుస్తుంది అది ఏదైతే పన్నెండు పద్దెనిమిది వృత్తులు ఉన్నాయి దాన్ని ఇప్పటికే పదమూడు వేల కోట్లు వచ్చే బడ్జెట్ కు ముందల్లే ఖర్చు పెట్టాలని కేంద్ర ప్రభుత్వం కృతజ్ఞతతో ఉంది దయచేసి ఆ యొక్క పద్దెనిమిది వృత్తుల వాళ్ళు నమోదు చేసుకుంటే డిసెంబర్ ఎండింగ్ వరకు వచ్చే జనవరిలో వాళ్ళందరికీ శిక్షణ ఇవ్వటం పదిహేను వేల రూపాయలు టూల్ కిట్ ఇవ్వటం చార్జెస్ ఇవ్వటం అదేవిధంగా ఒక మూడు లక్షల రూపాయలు పౌర వడ్డీతో ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఎవరైతే వృత్తిదారులు ఉన్నారో వాళ్ళందరూ ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి